గత ఎపిసోడ్లో మనం తెలుసుకున్నాం, మనిషి చనిపోయాక పది రోజుల పాటు కొడుకులు పెట్టే పిండాలతో ఆత్మకు ఎలా శరీరం వస్తుందో, పన్నెండవ రోజు జరిగే సపిండీకరణంతో ఆత్మ భూలోక బంధాలను తెంచుకుంటుంది. కానీ పదమూడవ రోజు అసలైన నరకానికి నాంది పలుకుతుంది. అప్పటి వరకు ఇంటి దగ్గరే ఉన్న ఆ జీవుడిని యమదూతలు నిర్దాక్షిణ్యంగా పట్టుకుని పదాన్ని కర్మల లెక్కలు తెలుసుకోవాల్సిన సమయం వచ్చింది అని యమలోక మార్గం వైపు లాక్కెళ్తారు. ఇక్కడ నుండి యమలోకానికి వెళ్ళడానికి ఒక రోజు రెండు రోజులు కాదు, ఏకంగా సంవత్సరం పడుతుంది. ఈ ప్రయాణంలో మధ్యలో అడ్డు వచ్చే రక్తపు నది వైతరిణి ఆత్మ ఎలా దాటుతుంది? ఆ దారిలో ఉండే పదహారు భయంకరమైన నగరాల్లో ఆత్మ ఎలాంటి చిత్రహింసలు అనుభవిస్తుంది? చివరికి యమధర్మరాజు ముందు నిలబడ్డప్పుడు ఏం జరుగుతుంది? ఈరోజు గరుడ పురాణంలో అత్యంత కీలకమైన ఘట్టాన్ని, మరణాంతర ప్రయాణాన్ని కళ్లకు కట్టినట్లు చూద్దాం. ఆత్మను తీసుకువెళ్తున్న యమదూతలకు ఒక చోట అతిపెద్ద అడ్డంకి ఎదురవుతుంది. అదే వైతరణి నది. ఇది మామూలు నీటి ప్రవాహం కాదు. గరుడ పురాణం ప్రకారం ఈ నది వంద యోజనాల వెడల్పు ఉంటుంది. ఇందులో నీటికి బదులుగా రక్తం, చీము, వెంట్రుకలు, ఎముకలు, మాంసం ముద్దలు ప్రవహిస్తుంటాయి. ఆ నది మరుగుతున్న నూనెలా సలసల కాగుతూ ఉంటుంది. అందులో నుండి వచ్చే దుర్వాసన భరించలేక ఆ జీవుడు ముక్కు మూసుకుంటాడు. కానీ తప్పించుకోలేడు. యమదూతలు ఆ జీవుడితో అంటారు, ఓరి మానవుడా, నువ్వు చేసిన పాపాలే ఈ నది రూపంలో ఉన్నాయి. ఇప్పుడు దీన్ని ఈదుకుంటూ వెళ్ళాలి. ఎవరైతే జీవితంలో గోదానం చేసి ఉంటారో లేదా ఎవరి పేరు మీద వారి పిల్లలు గోదానం చేస్తారో వారికి ఆ నదిలో ఒక దివ్యమైన ఆవు ప్రత్యక్షమవుతుంది. ఆ ఆవు తోక పట్టుకుని వారు చాలా సులభంగా నదిని దాటేస్తారు. ఆ నది వారి చల్లని నీళ్ళలా మారుతుంది. కానీ పాపాత్ములకు ఆ నది అగ్నిగుండంలా మారుతుంది. యమదూతలు వారిని ఆ మరుగుతున్న రక్తంలో విసిరేస్తారు. మొసళ్ళు వారిని పీకు తింటాయి. పక్షులు కళ్ళను పొడుస్తాయి. ఆ బాధ భరించలేక కాపాడండి అని అరుస్తూ మునుగుతూ తేలుతూ ఎట్టకేలకు అవతలి ఒడ్డుకు చేరుకుంటారు. వైతరణి దాటగానే కష్టాలు తీరిపోలేదు. అక్కడ నుండి యమలోకానికి ఇంకా ఎనభై ఆరు వేల ఆమడల దూరం ఉంది. ఈ దారిలో ఎక్కడ నీడ ఉండదు, నీళ్లు ఉండవు. ఆకాశంలో పన్నెండు సూర్యులు ఒక్కసారిగా ప్రకాశిస్తే ఎంత వేడి ఉంటుందో అంత వేడి ఉంటుంది. గరుడ పురాణం ఇక్కడ ఒక అద్భుతమైన విషయాన్ని చెప్పింది. మనం భూమి మీద చనిపోయిన వారికి ప్రతి నెల మాసికం పెడతాం కదా, అది ఎందుకు? యమలోకానికి వెళ్లే దారిలో మొత్తం పదహారు నగరాలు ఉంటాయి. ఆత్మ నెలకొక నగరాన్ని దాటుతూ వెళ్తుంది.
మనం ఇక్కడ పెట్టే మాసికపు పిండం అక్కడ ఆత్మకు ఆహారంగా నీళ్లుగా మారి ఆకలిని తీరుస్తుంది. ఎవరికైతే కొడుకులు మాసికాలు పెట్టరో వారు ఆకలి దప్పులతో అలమటిస్తూ యమదూతల దెబ్బలు తింటూ ఆ నగరాలను దాటవలసి వస్తుంది. యమ మార్గాన్ని దాటేటప్పుడు ఆత్మ ప్రవేశించే ఆ పదహారు నగరాలు ఎంత భయంకరంగా ఉంటాయో క్లుప్తంగా చూద్దాం. సౌమ్యపురం లేదా సౌరిపురం. ఇక్కడ పుణ్యాత్ములు విశ్రాంతి తీసుకుంటారు. కానీ పాపాత్ములకు మాత్రం ఇక్కడ కూడా యమదూతలు కొరడా దెబ్బలే గతి. నరేంద్ర భవనం. ఇక్కడికి రాగానే ఆత్మకు భయంకరమైన అడవులు ఎదురవుతాయి. ఆకులు కూడా కత్తుల్లా తెగుతుంటాయి. గంధర్వ నగరం లేదా శైలగామ. ఇక్కడ రాళ్ల వర్షం కురుస్తుంది. ఆ రాళ్ళు ఆత్మ మీద పడి చితక్కొడతాయి. క్రౌంచపురం లేదా క్రూరపురం. పేర్లలోనే క్రూరత్వం ఉంది. ఇక్కడ ఆత్మను చూడగానే భయపెట్టే వింత ఆకారాలు, పిశాచాలు కనిపిస్తాయి. విచిత్ర భవనం. ఇక్కడ యమదూతలు ఆత్మకు తన గత జన్మ పాపాలను గుర్తు చేస్తూ ఇదిగో నువ్వు చేసిన మోసం, ఇదిగో నువ్వు చేసిన ద్రోహమని చూపిస్తూ హింసిస్తారు. బహుపద లేదా దుఃఖద. ఇక్కడ భరించలేనంత చలి ఉంటుంది లేదా మండుతున్న నిప్పుల గుండాలు ఉంటాయి. నానాక్రందపురం. ఇక్కడ ఆత్మలు అయ్యో అమ్మో అని పెట్టే అనర్థాలు ఎప్పుడు వినిపిస్తూనే ఉంటాయి. సూతప్తక లేదా రౌద్రపురం. ఇవి చివరి దశలో వచ్చే నగరాలు. ఇక్కడ ఆత్మ పూర్తిగా శక్తిహీనమైపోతుంది. నడవలేక నేల మీద పాకుతూ వెళ్తుంది. ఇలా పన్నెండు నెలల పాటు అంటే ఒక సంవత్సరం పాటు నరకయాతన అనుభవించి చివరికి ఆత్మ యమపూరి సింహద్వారం ముందుకు చేరుకుంటుంది. ఒక సంవత్సరం ప్రయాణం తర్వాత ఆత్మ యమధర్మరాజు కోటలోకి అడుగు పెడుతుంది. గరుడ పురాణం ప్రకారం యమధర్మరాజు రూపం ఆత్మ చేసిన కర్మలను బట్టి మారుతుంది. పుణ్యాత్ములకు యమధర్మరాజు విష్ణువులాగా శాంతిమూర్తిగా చిరునవ్వుతో కనిపిస్తాడు. రండి, మీరు చేసిన పుణ్యాలకు స్వర్గద్వారాలు తెరిచి ఉన్నాయని ఆహ్వానిస్తాడు. కానీ పాపాత్ములకు మాత్రం యమధర్మరాజు కాలాంతకుడిలా కనిపిస్తాడు. నల్లని మేఘం లాంటి శరీరం, ఎర్రటి కళ్ళు, కోరమీసాలు, చేతిలో దండం. ఆ రూపాన్ని చూడగానే ఆత్మ భయంతో వణికిపోయి చిత్రగుప్తుడి వెనక దాక్కోవడానికి ప్రయత్నిస్తుంది. అప్పుడు యమధర్మరాజు గంభీరమైన గొంతుతో, చిత్రగుప్త, ఈ జీవుడి చిట్టా విప్పు, వీడు భూమి మీద ఏం చేశాడో చదివి వినిపించు అని ఆజ్ఞాపిస్తాడు. చిత్రగుప్తుడు మనిషి చేసిన ప్రతి పనిని, మాట్లాడిన ప్రతి మాటను, ఆఖరికి మనసులో అనుకున్న ఆలోచనను కూడా లెక్క రాస్తాడు. ఏదీ దాగదు. అతను పుస్తకం తెరిచి చదవడం మొదలు పెడతాడు. ప్రభు, ఇతను ఫలానా రోజు అబద్ధం చెప్పాడు, ఫలానా రోజు దానం చేయకుండా పేదవారిని తరిమేశాడు, పరస్త్రీలను కోరుకున్నాడు, మూగజీవాలను హింసించాడు. ఇలా ఒక్కొక్కటిగా చదువుతుంటే ఆత్మ సిగ్గుతో తలదించుకుంటుంది. అప్పుడు యమధర్మరాజు ఆ జీవుడిని అడుగుతాడు, ఓరి మూర్ఖుడా, నీకు బుద్ధి జ్ఞానం ఇచ్చి భూమి మీదకు పంపాను కదా, ధర్మం ఆచరించకుండా ఎందుకు పాపాలు చేశావు? ఇప్పుడు నీ కర్మ ఫలితాన్ని అనుభవించు అని తీర్పునిస్తాడు.
వీడి పాపాలకు తగ్గట్టుగా కుంభిపాక నరకంలో వేయండి అనో లేదా అసిపత్రవనంలో వేయండి అని శిక్ష ఖరారు చేస్తాడు. వెంటనే యమభటులు ఆ ఆత్మను పట్టుకుని నరకలోకానికి ఈడ్చుకుపోతారు. ఇక్కడితో విచారణ ముగిసింది. ఇక శిక్ష అమలు కావడమే మిగిలి ఉంది. యమలోకంలో మొత్తం ఎనభై నాలుగు లక్షల రకాల నరకాలు ఉన్నాయి. కానీ అందులో ముఖ్యమైనవి ఇరవై ఎనిమిది రకాలు. ఒక్కొక్క పాపానికి ఒక్క ప్రత్యేకమైన నరకం ఉంటుంది. అబద్ధం చెప్పిన వారికి ఎలాంటి శిక్ష ఉంటుంది? పెద్దలను మోసం చేసిన వారికి, భర్తను లేదా భార్యను వంచిన వారికి యమభటులు ఎలాంటి ట్రీట్మెంట్ ఇస్తారు? వచ్చే ఎపిసోడ్లో గుండెలు అదిరిపోయే ఆ నరక శిక్షల గురించి వివరంగా తెలుసుకుందాం. ధర్మాన్ని ఆచరించండి, పాపానికి దూరంగా ఉండండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేసి పుణ్యం కట్టుకోండి. శుభం.